దేశవ్యాప్తంగా ఫోన్పే వాడుతున్న వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరో సంచలనాత్మకమైన నిర్ణయం అయితే ప్రకటించింది. అదేవిధంగా ఫోన్పే యాజమాన్యం కూడా ఈ నిర్ణయాన్ని అయితే ఖరారు చేసిందనమాట. సో ఫోన్పేలో కొన్ని కొత్త నియమ నిబంధనలు అయితే రాబోతున్నాయి. అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా అయితే లైక్ చేయండి. ఇక ఫోన్పే అనేది అందరికీ పరిచయం చేయలేని ఒక యాప్. సో ఈ ఫోన్పే ద్వారా అందరూ కూడా ట్రాన్సాక్షన్స్ అనేవి చేస్తూ ఉంటారు. మొబైల్ రీఛార్జ్, DTH recharge, మరియు మీకు ఏమైనా వేరే వాళ్ళకి పేమెంట్ పంపించాలన్నా, రిసీవ్ చేసుకోవాలనుకున్నా, వేరే వాళ్ళకి ఏదైనా డబ్బులు అవసరం ఉన్నప్పుడు కొట్టాలన్నా 1,00,000 రూపాయల వరకు మీరు ఎటువంటి రుసుము కట్టకుండా ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఫోన్పే అయితే కొత్త లింక్ అనేది తీసుకొస్తూ ఉంది. సో అదేంటంటే ప్రముఖ ఆన్లైన్ చెల్లింపుల యాప్ ఫోన్పే యూజర్లకు గుడ్ న్యూస్ చెప్పింది. ఇకపై ఫోన్లోనే ఉచితంగా క్రెడిట్ స్కోర్ అనేది చూసుకునేదానికి తీసుకొస్తుంది అనమాట. అంటే సిబిల్ స్కోర్ చెక్ చేసుకోవడానికి, హిస్టరీని తెలుసుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఈ ఆప్షన్ హోమ్ పేజ్లోనే ఉంటుందని పేర్కొన్నారు. అలాగే బిల్లులు చెల్లింపులు, రుణ వాయిదాలు, credit age, credit mix, loan ఎంక్వైరీలు తదితర సమాచారం కూడా అందుబాటులో ఉంటుందని వివరించారు. ఈ ఫీచర్ కోసం యాప్ని అయితే అప్డేట్ చేసుకుంటే సరిపోతుందని, మీరు ఫోన్పేలో క్రెడిట్కి సంబంధించి హిస్టరీని, మీ సిబిల్ స్కోర్ని చెక్ చేసుకోవచ్చు అంటూ కూడా పేర్కొనింది. మీరు జస్ట్ ఒక లింక్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఇక ఫోన్పే వాడుతున్న వారందరికీ కూడా మరియు UPI పేమెంట్ చేస్తున్న వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరో న్యూస్ అయితే ఇచ్చింది. సో అదేంటంటే పెద్ద పెద్ద విద్యా సంస్థల్లో, హాస్పిటల్స్లో మనకి పైలట్ ప్రాజెక్ట్ కిందన మనం ఫోన్పే ద్వారా 1,00,000 రూపాయలు మాత్రమే పంపేవాళ్ళం. ఇప్పుడు అటువంటి సంస్థల్లో దాదాపుగా 5 లక్షల వరకు డబ్బు అనేది పంపించే అవకాశాన్ని, వెసులుబాటుని అయితే కల్పించింది కేంద్ర ప్రభుత్వం. మీరు ఫోన్పే ద్వారా కానీ, గూగుల్ పే ద్వారా కానీ, పేటిఎం ద్వారా కానీ, ఏ ఇతర UPI ప్లాట్ఫామ్ ద్వారా కానీ మీరు ఈ విద్యా సంస్థల్లో, హాస్పిటల్స్లో కనుక 5 లక్షల వరకు పేమెంట్ అనేది చేయవచ్చు. దీనికి ఎటువంటి ట్యాక్స్ కానీ GST కానీ కలెక్ట్ చేయరనమాట. ఇది మాత్రం ఫోన్పే పెద్ద అప్డేట్ అయితే ఇచ్చింది. సో అదేవిధంగా ఫోన్పే వాడుతున్న వారందరికీ కూడా రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కొన్ని కొత్త ఫీచర్స్ని అయితే తీసుకొస్తామంటూ కూడా పేర్కొనింది. UPI ప్లాట్ఫామ్స్ వీటి మీద పనిచేస్తున్నాయి.